అన్న, ఈ సూసైడ్ ఎలా జరిగింది?
చనిపోయిన అతను మా అల్లుడు అవుతాడండి.
ఓకే.
మా అల్లుడికి ఒక సంవత్సరం నుంచి ఈ అమ్మాయి పరిచయం అంట.
హ్మ్.
అతనికి 2 years అవుతుంది, పెళ్ళి 2 years అవుతుంది.
ఆ!
ఆ 2 years అయినాక ఒక 6 నెలల బాబుండు. 6 నెలల బాబుండు.
హ్మ్.
ఈ అమ్మాయి ఊబిలో పడి అతను ఏం చేసిండంటే భార్యను దూరం పెట్టడం జరిగింది.
హ్మ్.
భార్యను దూరం పెట్టి కొట్టడం తిట్టడం లాంటివి జరిగింది.
ఓకే.
జరిగితే భార్య ఏం చేసింది, మీరు ప్రతిసారి కొట్టడం తిట్టడం వల్ల నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పి మొన్న రీసెంట్గా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిన తర్వాత ఇతను ఏం చేసిండు, సరే ఉంటే ఉండను అని చెప్పి కొంచెం గ్యాప్ ఇచ్చిండు.
ఆ!
ఒక 5 days 10 days మళ్ళీ పోలేడు.
హ్మ్.
పోయేసరికి మళ్ళీ కొట్టడం అలానే రిపీట్ అయింది. మళ్ళీ అమ్మాయి ఫోన్ చేసింది.
మళ్ళీ. ఆ!
ఫోన్ చేసి ఏమన్నదంటే, బావా మరీ మార్చుకుంటా, నువ్వు ఇలాంటి చేయకు, నెక్స్ట్ టైం రిపీట్ కావద్దు అని చెప్పి చెప్పింది.
ఓకే. హ్మ్.
ఈ ఇంకో అమ్మాయి ట్రాప్లో పడి భార్యను దూరం పెట్టడం జరిగింది.
హ్మ్.
అది
అయితే ఇంకో అమ్మాయి వల్ల ఈరోజు ఈయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
ఈ అమ్మాయి ఇతను ఒక్కనే కాదు, ఇంకా చాలామంది ఊళ్ళో మొత్తం ఇలాగే చేస్తుందంట. ప్రతి అబ్బాయికి ఇలానే ట్రాప్ చేస్తారంట. ఈ ఫ్యామిలీ మొత్తం ఇలానే ట్రాప్ చేసి మోపిల్లలందరినీ ఇలా ట్రాప్ చేసి చేస్తారంట మొత్తం.
ఎవరు అమ్మాయి? ఎవరు అమ్మాయి పైన కంప్లైంట్ ఇచ్చారా మీరు?
అమ్మాయి వల్ల ఎవరు మా అల్లుడు వాళ్ళ భార్య కంప్లైంట్ ఇచ్చింది, మహిళా పిఎస్లో కంప్లైంట్ ఇచ్చింది.
ఆ!
ఆ అమ్మాయి వల్ల నా జీవితం నాశనం అవుతుందని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చినా కానీ ఈయనకి ఏం చేశారంటే పిఎస్కి, మహిళా పిఎస్కి పిలిపించారు.
పిలిపించి
పిలిపించిన తర్వాత కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పి చెప్పారు. అంతే.
ఇచ్చిరా కౌన్సిలింగ్?
ఇంకా కౌన్సిలింగ్ అంటే ఏం పిలవలేరు, నెక్స్ట్ టైం పిలుస్తామని అన్నారు. అంత లోపలనే ఇది జరిగింది. ఈ అమ్మాయి కూడా ఎలా ఉంటుందంటే, నువ్వు అతను ఆమె నన్ను ఉండాలి, నేనన్నా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ట్రాప్ చేసిన అమ్మాయి ఆమె నన్ను ఉండాలి, లేకపోతే నేనన్నా ఉండాలి.
ఎవరైతే హ్మ్.
దానికి ఇస్తావా జీవితం, నాకు ఇస్తావా జీవితం అనే టైప్ ఆఫ్లో ఈమె టార్చర్ పెట్టడం జరిగింది. ఆ టార్చర్కి మా అల్లుడు చచ్చిపోయాడు అంతే.
అంటే అమ్మాయి మైనర్ అంటారు కదా మరి.
అవును, అమ్మాయి అయితే 10th class అంట. 10th class ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్ రాసిందంట. అదే అమ్మాయి ట్రాప్ చేసింది,
అయితే ఇప్పుడు అమ్మాయి ట్రాప్ చేసిన అమ్మాయి ఎక్కడ ఉంది? ఊళ్ళోనే ఉందా?
పారిపోయింది. ఊళ్ళకైతే పారిపోయారు, ఫ్యామిలీ మొత్తం పారిపోయారు.
అయితే ఇప్పుడు వెళ్ళి పారిపోయిన వాళ్ళపైన కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లైంట్ మార్నింగ్ అయితే పిఎస్ వాళ్ళు వచ్చారంట, అదేమిచ్చో తెలియదు.
ఆ.
ఇంకా
అయితే ఇప్పటి వరకు ఎవరు యాక్షన్, ఏ యాక్షన్, ఎటువంటి యాక్షన్?
ఊళ్ళో ఇలాంటి నెక్స్ట్ టైం రిపీట్ కావద్దని మా ఉద్దేశం. మా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని పిలిపించి ఏదైనా మాట్లాడతారా గ్రామ పెద్దలు, నెక్స్ట్ టైం ఇలాంటి ఇంకేమైనా జరుగుతాయా, అదే ఉద్దేశంతో మేము మాట్లాడమని ఎంపీటీసీని కానీ ఊరు పెద్దలను కానీ పిలిపించినాం.
హ్మ్. ఓకే.
పిలిపిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, సరే వాళ్ళని పిలిపిస్తాం, ప్రజెంట్గా ఇప్పుడు ఉడుకులా ఉడుకులు ఉంది, కొట్లాడతారు పంచాయతీలు ఎందుకు, వాళ్ళు నెక్స్ట్ టైం పిలిపిస్తాం అన్నట్టు అంటున్నారు.
హ్మ్.
వీళ్ళందరూ ఊరు సహకరించి వాళ్ళకి ఏదో శిక్ష చేయాలని నేను కోరుకుంటున్నాను అంతే. ఊరు కోసం కోరుకుంటున్నా, నా ఊరు కోసం కాదు, మీ ఊరు కోసమే కోరుకుంటున్నాను నేను.
ఓకే అన్న.